Hi friends, welcome to S N Media Telugu YouTube channel. రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ తెలుసుకుందాం. ముఖ్యంగా బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఏ ఏ జిల్లాల్లో వర్షాలు కురవనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో ఉపరితల ఆవర్తనం ప్రభావంతో అయితే కనుక వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడినట్లు వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ఈ అల్పపీడనం ప్రభావంతో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో వచ్చే నాలుగు రోజుల పాటు పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు పడతాయని హెచ్చరికలు అయితే జారీ చేసింది. ఇక తర్వాత చూసుకున్నట్లయితే ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో దీని ప్రభావంతో ఆదిలాబాద్, ఆసిఫాబాద్, జయశంకర్ భూపాలపల్లి, మహబూబాబాద్, వికారాబాద్, మంచిర్యాల, నిర్మల్, ములుగు, వరంగల్, మహబూబ్ నగర్, నగర్ కర్నూలు, హనుమకొండ, అలాగే నిజామాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, జగిత్యాల, రంగారెడ్డి, వనపర్తి, రాజన్న సిరిసిల్ల, ఖమ్మం, హైదరాబాద్, నారాయణపేట, జోగులాంబ గద్వాల్, మేడ్చల్, మల్కాజ్గిరి, అలాగే కరీంనగర్, పెద్దపల్లి, సూర్యాపేట, నల్గొండ జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఈ మేరకు ఈ జిల్లాలకు ఎల్లో అలర్ట్ని ఇచ్చింది. ఉరుములు మెరుపులతో పాటు ఈదురుగాలు కూడా ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ఇక అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా మోస్తరు నుంచి భారీ వర్షాలు పడతాయని తెలిపింది. ఏపీలో చూసుకుంటే విజయనగరం, శ్రీకాకుళం, అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం, విశాఖపట్నం, అనకాపల్లి జిల్లాల్లో పిడుగులతో కూడిన మోస్తరు వర్షాలు కురుస్తాయని, అలాగే పల్నాడు, కోనసీమ, తూర్పుగోదావరి, నెల్లూరు, ప్రకాశం, పశ్చిమ గోదావరి, నంద్యాల, ఏలూరు, కర్నూలు, అనంతపురం, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, అన్నమయ్య, అలాగే వైఎస్ఆర్ కడప, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో కొన్ని చోట్ల పిడుగులతో కూడిన తేలికపాటి వర్షాలు పడతాయని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది.